Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చాలా మంచి మంచి ఉన్నాయండి. ఇదైతే ప్రత్యేకించి ఆడవాళ్ళకి, కాలేజీ పిల్లలకైతే, చిన్న పిల్లలకు కూడా చాలా చాలా హెల్ప్ అయ్యే కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వకండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటినే మనం యూజ్ చేసుకొని ఏ విధంగా మనం వాడుకోవచ్చు ఖర్చు లేకుండా అనేది చూపించబోతున్నాను. చూసేయండి, వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి. కోల్గేట్ పేస్ట్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, అసలు దీంతో ఎన్ని లాభాలండి. పండ్లను తలతల మెరిపించడమే కాదు, మురికిని కూడా వదిలిచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, ఇలా ట్యాప్స్ అయితే కొంచెం ఉప్పు నీళ్ళతో ఉన్న ట్యాప్స్ అయితే ఏమవుతాయి, మొత్తము కలర్ చేంజ్ అయిపోతాయి, కొంచెం రస్ట్ కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. అప్పుడు ఏం చేయండి అంటే ఏదైనా వేస్ట్ బ్రష్ తీసుకుని ఇలా కోల్గేట్ పేస్ట్ను అప్లై చేసి రుద్దారనుకోండి, చక్కగా అయితే తలతల మెరిసిపోతుందండి. అంటే పైన ఉన్న జిడ్డునైతే చక్కగా రిమూవ్ చేసేస్తుంది. చూడండి, ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, మంచి హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పుడప్పుడు గ్లాసులు అయితే ఒకదానికొకటి ఇలా పట్టేసినట్టు అయిపోతాయి కదా, అది రాకుండా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే గ్యాస్ వెలిగించేసి ఒక గిన్నెలో అయితే కొంచెం నీళ్ళనైతే వేడి చేసుకోవాలి. ఇవి కొంచెం మరుగుతున్నప్పుడు ఏం చేయండి అంటే ఇవి అతుక్కున్న గ్లాసులను లోపల వేసేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలా వేడి చేసామనుకోండి, అదైతే లూజ్ అయిపోతుంది. ఫ్రీ అయిపోయినప్పుడు మనం నెమ్మదిగా తీసేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. దేని దానికి చూడండి, లోపలికి అయితే చాలా వెళ్ళిపోయింది చూడండి. ఓకే, వేడైపోయింది, ఇప్పుడు వచ్చేసిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా ఇలా మిస్టేక్లో అలా అయిపోతే. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపండు. అరటిపండును మనము తినేసిన తర్వాత ఈ తొక్కలను అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి అయితే చక్కగా యూజ్ చేసుకోండి. నేను ఒక చిన్న ముక్కనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే చక్కగా మన ఇంట్లో దొరికే వాజ్లిన్ ఉంటుంది కదండి, ఈ వాజ్లిన్ అయితే దీనికి అప్లై చేసుకోవాలి. ఓకే, ఇలా అప్లై చేసిన తర్వాత ఏం చేయండి అంటే కాలి పాదాల మడమలు కొంచెం గట్టిగా అయిపోయి కొంచెము మురికి కూడా బాగా చేరిపోయి కొంచెం గట్టిగా అయిపోతే ఏమవుతుందంటే పగుళ్ళు ఏర్పడతాయి కదండి. కానీ ఆ మురికినంతా రిమూవ్ చేస్తే మనకు అంతగా పగుళ్ళు ఏర్పడవు. ఇలా అరటి తొక్కకి వాజ్లిన్ రుద్దేసి ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి, ఒక్క నిమిషం పాటు క్లీన్ చేస్తే చూడండి ఆ డట్టి అంతా మురికినంతా తీసేస్తుందండి. మీరు కూడా అప్లై చేసి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మాడిపోయినప్పుడు గిన్నెలనైతే వాష్ చేయడం చాలా ఇబ్బంది అండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే సింపుల్గా మనము ఇలా గ్యాస్ వెలిగించేసి నీళ్ళు పోసేసి విమ్ బార్ లిక్విడ్ వేసేసి కొంచెం వంట సోడా వేసేయాలి. వేసిన తర్వాత బాగా మరగబెట్టండి. ఒక్క ఐదు నిమిషాలు కనుక మరిగించారనుకోండి ఆ జిడ్డు అంతా మెల్లగా రిమూవ్ అవుతుందండి. వేడి నీళ్ళు కాబట్టి మరిగించాం కాబట్టి అందులో వచ్చేసి వంట సోడా అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఇలా మాడిన గిన్నెలకైతే. తర్వాత ఏంటంటే స్క్రబ్బర్ తోటి కనుక ఇలా రుద్దేశామనుకోండి చక్కగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి మంచిగా మొత్తం పోయిందండి, అంత నల్లగా మాడిపోయింది కదా మూకుడైతే నీట్గా అయిపోయింది. కొంచెం ఇలా కనుక మనం వంట సోడేసి ఉడికిస్తే మనకి శ్రమ తక్కువ అయిపోయి మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి తల తల మెరుస్తుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ట్యాబ్లెట్ అండి. మీ దగ్గర పారాసిటమాల్ కానీ ఏదైనా సరే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని తీసేసుకొని ఇలా పేపర్లో పెట్టేసి ఇలా పౌడర్ లాగా అయితే కొట్టేసేయాలి. ఓకే, ఇది పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయండి అంటే మనం పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, మీరు ఏది యూజ్ చేస్తే అదే వేసుకోండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళనైతే ఇలా చిదిమేసి ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఏం చేయండి అంటే సింకులో అండి రాత్రి అయితే తప్పకుండా ఇలా వేసేయండి. ఎందుకంటే సింకు నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అదేవిధంగా బొద్దింకలు కూడా అక్కడ నుంచే ఫామ్ అవుతాయి కదా. ఇలా వేసారనుకోండి బొద్దింకలు ఫామ్ అవ్వకుండా మనకు సింకు కూడా నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా రాదు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో వచ్చేసండి నేను నిమ్మ ఉప్పు తీసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. అదేవిధంగా బేకింగ్ పౌడర్ ఉంటుంది చూడండి కేకులలో వాడేది, ఆ పౌడర్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమం కొంచెము కరిగే వరకు అయితే వెయిట్ చేయాలి. ఓకే, ఇలా స్పూన్ తోటి కలిపేసిన తర్వాత కొంచెం వన్ ఉప్పు అండి, ఉప్పునైతే యాడ్ చేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో రాగి పాత్ర చూడు, ఇది ఎంత నల్లగా ఉందో ఎంత జిడ్డుగా ఉందో, జస్ట్ ముంచితే సరిపోతుందండి. చూడండి పైన ఉన్న మురికి అంతా ఇట్టే మాయమైపోతుందండి. మనం రుద్ది రుద్ది కడిగే పనే లేదు, చేతులను ఇబ్బంది పెట్టే పనే లేదు కదా. చూడండి చక్కగా జస్ట్ వాటర్లో ముంచేయగానే రాగి పాత్ర ఎంత తలతల మెరిసిపోతుంది చూసారా, కొత్త దానిలాగా ఉందండి. చాలా చాలా హెల్ప్ అవుతుంది ఇదైతే లేడీస్కి అయితే నిజంగా ఎంత హెల్ప్ఫుల్లో అసలు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా నిమ్మ ఉప్పు ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుందండి. సూపర్ ఐడియా ఇదైతే, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రోకళ్ళు ఉంటాయి కదండి, రోలు మనము పచ్చళ్ళు నూరుకున్న తర్వాత దాన్ని కడిగేసి పక్కన పెట్టేస్తాము, కానీ డస్ట్ అంతా పారుతూ ఉంటాయి. కానీ ఇలాంటి చూడండి కిరాణం సరుకులు తెచ్చేటప్పుడు ఇలాంటి సంచులు వస్తూ ఉంటాయి చూడండి. ఈ వీటిని మనం పడేస్తూ ఉంటాం కదా, అనవసరంగా పడేయకండి. ఈసారి ఏం చేయండి అంటే ఇలా మీ ఇంట్లో కనుక రోలు ఉంటే ఈ చక్కగా ఇలా పైన క్యాప్ లాగా ఇలా పెట్టేసి చుట్టేసేయండి. మనకు అది ఏముందో తెలియాలంటే పైన చిన్నగా కట్ చేసేసి ఒక హోల్ లాగా చేసేసి ఈ రోలుకి ఇలా పెట్టేసి కనుక మనము పెట్టేసుకున్నాం అనుకోండి, డస్ట్ పారకుండా మనకి ఈజీగా కూడా కనిపిస్తూ ఉంటుంది, మనకి ఏమున్నదో కూడా తెలుస్తుంది కదా. దీన్ని ఇలా పెట్టేసుకోండి, ట్రై చేయండి, పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరికాయలండి. పండగల సీజన్లో అయితే కొబ్బరికాయలు అయితే విపరీతంగా మనము ఇంట్లో తెస్తాము, కొడతా ఉంటాం కదా. కాకపోతే వీటిని స్టోర్ చేసుకోవడం చాలా ఇబ్బంది కదా, ఇవి త్వరగా పాడైతాయి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా కొట్టేసిన కొబ్బరిని అయితే చక్కగా ఫస్ట్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత దీన్ని చక్కగా తూడ్చేయాలి. ఓకే, తూడ్చిన తర్వాత ఏం చేయండి అంటే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పునైతే మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలా మొత్తం రుద్దేసిన తర్వాత మనం ఎండలో కనుక ఎండబెట్టామనుకోండి, కలర్ చేంజ్ అవ్వదు, పాడవ్వదు, మనకు చక్కగా నిల్వ ఉంటుందండి ఎక్కువ రోజులు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయిల్ పాలిష్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే గోర్ల మీద పెడతా అంటే పక్కనున్న స్కిన్కి అయితే అంటుకుంటూ ఉంటుంది, అదంతా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి మనము కనుక నెయిల్ పాలిష్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ నెయిల్ పాలిష్ ఇటు అటు పోకుండా ఒకవేళ అంటినా కూడా ఈ క్లిప్పుకే అంటుతుంది, గోర్లకైతే చక్కగా పాడవ్వకుండా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి చక్కగా వచ్చేసింది కదా, ఎక్స్ట్రా ఉన్నది అయితే ఆ క్లిప్కే అంటింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి షుగర్ అండి. షుగర్ని అయితే మనము తడి తడిగా అయిపోయింది చూసారా బాక్స్లో అయితే, మనము ఎంత మనం తడిగా చేతులు పెట్టకపోయినా సరే షుగర్ అయితే చలికాలం కానీ వర్షాకాలం కానీ త్వరగా మెత్తబడిపోతూ ఉంటుంది, వాటర్ వాటర్ అవుతూ ఉంటుంది కదా తడి తడిగా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఇదైతే అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటుంది కదా. కాబట్టి ఏం చేయండి అంటే ఈ టూత్ పిక్స్ని మనం షుగర్ స్టోర్ చేసుకునే ఈ చక్కెర బాక్స్లో కనుక ఇలా పెట్టేసామనుకోండి, చక్కెర అనేది తడి అవ్వకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, పెసర్లు ఒక టీ గ్లాసెడు, అదేవిధంగా ఒక టీ గ్లాస్ వచ్చేసి బియ్యాన్ని నానబెట్టుకున్న ఒక నాలుగు గంటలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక నాలుగు పచ్చిమిర్చిలు వేసి పేస్ట్ అయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం దోశ పిండిని ఎలా పట్టుకుంటామో అలా పట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టుకున్న ఈ దోశ పిండిలో కొంచెం ఉప్పు యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే దోశలు వేసుకుందామండి. ఇప్పుడు దోశ పెనంని అయితే వేడి చేసుకుని దీని మీద కొంచెం నూనెని అప్లై చేసేసి ఆనియన్ తోటి ఇలా అప్లై చేసి మనము ఈ బ్యాటర్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మనం దోశలు వేసుకుంటే సరిపోతుందండి. పెసర్లతోటి మనం దోశలు వేస్తే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే వారానికి ఒక్కసారి అయినా సరే ఇలా ఇస్తే చాలా మంచిది. ఇలా పైనుంచి కొంచెం నూనె స్ప్రెడ్ చేసి పైనుంచి కొంచెం ఆనియన్స్ వేసి మనం దోశలు వేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పెసర్లతోటి చేసిన దోశలు అయితే రెడీ అయిపోతాయి. ట్రై చేయండి, మంచి టేస్ట్ ఉంటుందండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపండు తొక్కలనేది. ఇది నేనైతే గ్లాస్ వాటర్ వేసేసి బాగా మరిగించాను, మీకు అది చూపించలేదు. కాకపోతే నేను మరగబెట్టిన తర్వాత నీళ్లు చల్లారిన తర్వాత ఇలా మొక్కలకైతే ఇస్తున్నాను, గులాబీ మొక్కలకైతే. గులాబీ మొక్కలకి ఇలా అరటి తొక్కలను ఉడకబెట్టిన నీళ్ళని కనుక పోసామనుకోండి, పువ్వులు అయితే చాలా మంచిగా పూస్తాయండి. మొక్కలు కూడా చాలా మంచిగా ఎదుగుతాయి కూడా, మొగ్గలు అయితే చాలా బాగా వస్తూ ఉంటాయి. ట్రై చేయండి ఈసారి అయితే, అస్సలు మిస్ అవ్వకండి, పడేయకండి అనవసరంగా, ఇలా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి మనము పొట్టు తీసిన తర్వాత ఆ పొట్టునంతా పడేస్తూ ఉంటాం కదా, పడేయకుంటే ఏం చేయండి అంటే ఈ వెల్లుల్లి పొట్టుని ఇందులో కొంచెము కర్పూరము, అదేవిధంగా లవంగాలను కొంచెం క్రష్ చేసేసి ఇలా ఒక కవర్లో అయితే పెట్టేసుకోవాలి. కవర్కి అయితే ఇలా ముడేసేయాలి. ముడేసిన తర్వాత ఈ కవర్కి అయితే చిన్న చిన్న హోల్ లాగా ఇలా టూత్ పిక్ తోటి అయితే గుచ్చేసేయండి. ఎందుకంటే ఆ స్మెల్ అనేది బయటికి రావాలి కదా, ఆ వాసన వస్తే ఏమవుతుందంటే ఒక విండోకి ఇలా మనం వేలాడదీస్తే బల్లులు రాకుండా ఉంటాయండి. ఆ వాసనకి ఇదేందో అనేసి అవి పారిపోతూ ఉంటాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ అండి. కుక్కర్కి ఏంటంటే హ్యాండిల్ అనేది ఊరికే లూజ్ అవుతూ ఉంటుంది కదా, అంటే వేడి చేసినప్పుడు, అంటే మనం పప్పులు పెట్టినప్పుడు ఏమవుతుంది, హ్యాండిల్ అనేది లూజ్ అయిపోయి మనకి ఊరికే ఇబ్బంది అవుతూ ఉంటుంది. అను అనుకోకుండా కనుక హ్యాండిల్ పట్టుకొని పైకి లేపామనుకోండి వేడి వేడిగా ఉన్నప్పుడు, ఇక అంతే సంగతులు, కింద పడిపోయి మన మొహం అంతా మాడిపోతుంది. ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ నట్టుకైతే నెయిల్ పాలిష్ అయితే ఇలా పెట్టేసేయండి. నెయిల్ పాలిష్ పెట్టేసి ఇది డ్రై అయిన తర్వాత దీన్ని కనుక బిగించామనుకోండి ఏమవుతుందంటే స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది అన్నట్టు, లూజ్ అవ్వదు. ఎంత వేడి చేసినా కూడా ఇది లూజ్ అవ్వకుండా హ్యాండిల్ అనేది స్టిఫ్గా ఉంటుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సేఫ్టీ పిన్నులండి. సేఫ్టీ పిన్నులు అక్కడ ఇక్కడ పడేస్తే ఏమవుతుందంటే రస్ట్ పడిపోతూ ఉంటుంది కదా. వీటిని చక్కగా ఎలా విధంగా స్టోర్ చేసుకోవచ్చు అంటే ఒక చిన్న బాక్స్ తీసేసుకొని ఈ బాక్స్లో అయితే ఈ సేఫ్టీ పిన్నుని వేసేసి పాన్స్ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని అయితే ఇలా వేసేసి కొంచెము రుద్దేసేయండి. రుద్ది కనుక మనం క్యాప్ పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రస్ట్ పట్టకుండా చక్కగా ఉంటుందండి. ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకు ఈజీగా కూడా దొరికిపోతాయి కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి డబుల్ ప్లాస్టర్ని అయితే చిన్న ముక్కను కట్ చేసుకుంటున్నాను. దీన్ని వచ్చేసండి మీ దగ్గర ఫోర్క్ స్పూన్ ఉంటే మాత్రం ఫోర్క్ స్పూన్కి అయితే ఇలా పెట్టేసి మనకి కీ చైన్లు పెట్టడానికి, కీస్ పెట్టడానికి మనకు లేనప్పుడు ప్లేస్ను ఇలా ఫోర్కుని ఇలా పెట్టేసి కనుక కీస్ ఇలా పెట్టేసామనుకోండి మనకి ఈజీగా కీలు అనేటివి దొరికిపోతాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. బాటిలు క్యాపులు అప్పుడప్పుడు గట్టిగా అయిపోతూ ఉంటుంది. అంటే అది డ్రై అయిపోయినప్పుడు ఏమవుతుందంటే రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే వాజ్లిన్ తీసుకోండి. ఇంట్లో అయితే వాజ్లిన్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఈ క్యాప్ మనం బిగించే కాడ కనుక చుట్టూ పెట్టేసి దీని క్యాప్ పెట్టేసామనుకోండి, మనకు ఫ్రీ మూమెంట్ ఉంటుంది. అంటే ఈజీగా రే మనకు తీయొచ్చు పెట్టొచ్చు అన్నట్టు. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, వాజ్లిన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎండు మిరపకాయలండి. ఇవి స్టోర్ చేసుకుందామంటే త్వరగా బూజు వచ్చేస్తూ ఉంటాయి కదా. అయితే వీటిని తెచ్చిన వెంటనే మనం అలానే స్టోర్ చేయకూడదు. ఎప్పుడైనా సరే మీరు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా కొంచెం వేడి చేసి కొంచెం ఫ్రై చేసినట్టు చేసేసి ఇవి చల్లారిన తర్వాత కనుక బాక్స్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, ఇవి బూజు పట్టకుండా మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మిక్సీ జార్లో అయితే వెనక సైడ్ అంతా చూడండి ఎంత మురికిగా ఉందో. ఈ మురికిని వదిలించాలంటే ఇనో పౌడర్ దొరుకుతుంది కదండి. ఆ ఇనోని అదేవిధంగా పైనుంచి ఒక నిమ్మ చెక్కని కనుక ఇలా పిండేశారనుకోండి ఆ రసాన్ని, అది చూడండి పొంగులలో వచ్చేస్తూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఒక వేస్ట్ బ్రష్తో కనుక రుద్దారనుకోండి, ఆ మురికినంతా అయితే ఈజీగా వదిలిచ్చేస్తుందండి. ఇనో పౌడర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి నేనైతే ఇలా రుద్దేశాను, ఎంత మురికి వస్తుందో చూడండి. అంటే ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాము, కాకపోతే మనం అప్పుడప్పుడు మర్చిపోయి అలానే ఉంటాయి, అది బాగా ఇలా మురికిగా అయిపోతుంది కదా. కాకపోతే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేస్తే ఏంటంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనము ఎంత సోప్ పెట్టి రుద్దినా కూడా ఆ మురికి పోదండి. కానీ ఈనో పౌడర్ అయితే చక్కగా రిమూవ్ చేసేది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బట్టల మీద అప్పుడప్పుడు ఏమైనా పచ్చడ నూనె పచ్చళ్ళు పడ్డప్పుడు కొంచెం అది మరక వదిలించాలంటే కష్టం అవుతాయి. కానీ ఇలా పాండ్స్ పౌడర్ పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే ఆ ఆయిల్ అంతా బయటికి ఇలా తీసేస్తుందండి. చూడండి కొంచెం ఇలా రుద్దేస్తే సరిపోతుంది. రుద్దిన తర్వాత చూడండి పైనుంచి ఏం చేయండి అంటే కొంచెం కోల్గేట్ పేస్ట్ను పెట్టేసేయండి. ఇంకొంచెం ఉంది కదా, పైనుంచి కొంచెం వంట సోడాను కూడా ఇలా పెట్టేసి బాగా రుద్దండి. రుద్దిన తర్వాత ఏం చేయండి అంటే పైనుంచి కొంచెం నిమ్మరసాన్ని అయితే పిండేసేయండి. ఇలా పిండేసామనుకోండి, ఇది స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు స్ప్రెడ్ చేసి కొంచెం చేతులతో కనుక నలిపినట్టు చేసామనుకోండి, ఆ ఉన్న ఆ పచ్చడి మరకలు మొత్తం మాయమైపోతాయి. చూసారా, మొత్తం పోయిందండి. ఇప్పుడు మనం ఎటువంటి సోపులు కూడా వాడకుండానే డైరెక్ట్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి నీట్గా అయిపోయింది, అసలు పచ్చడి మరక అనేది లేకుండా అయిపోయింది. చూసారా, చూడండి ఎక్కడ మరక అనేది లేదు, ఈజీగా రిమూవ్ అయిపోయింది. ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు అండి. మనము బయట కొన్న పసుపును అదేవిధంగా పట్టించిన పసుపుకు చాలా డిఫరెంట్ ఉంటుందండి. అంటే కల్తీ ఎట్లా ఉందో చూడండి. నేను రెండు గ్లాసులు అలా అయితే నీళ్ళు తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసండి నేను బయట కొన్న పసుపు ఒక గ్లాసులో తీసుకుంటున్నాను, పట్టించిన పసుపు ఒక గ్లాసులో తీసుకుంటున్నా.
ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే కొంచెం సరుపు యాడ్ చేసేయండి. ఇప్పుడు పట్టించిన పసుపు, అదేవిధంగా బయట కొన్న పసుపు. ఇది చూడండి, మనం పట్టించిన పసుపు కలర్ చేంజ్ అవుతుంది, బయట నుంచి కొన్న పసుపు అలానే ఉందండి. అంటే కలర్ చేంజ్ అవ్వలేదు, పట్టిన పసుపు పట్టించిన పసుపు మాత్రమే చేంజ్ అయింది. అంటే అది పర్ఫెక్ట్ అన్నట్టు, ఇది కల్తీ ఉందన్నట్టు అండి బయట కొన్నది. జాగ్రత్తగా తీసుకోండి తీసుకునేటప్పుడు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చీరలండి. చీరలను మనము వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఇలానే వేసేసామనుకోండి, అన్ని బట్టలకు చుట్టేసుకొని మనం తీసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా చీరలు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసి, చీరకైతే బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ తోటి అయితే ఇలా మధ్యలో అయితే ఇలా కట్టేసేయండి. ఇలా మూడేస్తే మనం దీన్ని కనుక ఇలా వేసేసామనుకోండి, చీర అనేది అన్నిటికీ చుట్టుకోకుండా దేనికనే చక్కగా వచ్చేస్తాయండి. వాషింగ్ మిషన్లో ఇలా వేసేసిన తర్వాత మనం వాష్ చేసుకుని బయటికి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెసరపప్పు అండి. పెసరపప్పుని మనము నిల్వ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగా పురుగు పట్టేస్తుందండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మిరియాలు ఉంటాయి కదా, మిరియాలను అయితే ఒక ఐదారు వేసేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది పెసరపప్పు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పప్పులండి. బాదం పప్పులు కూడా అప్పుడప్పుడు పురుగు పడుతూ ఉంటాయి కదా, ఏం చేయండి అంటే లవంగాలు ఉంటాయి కదా, లవంగాలను వేసేయండి. లవంగాలు వేసి స్టోర్ చేసుకుంటే బాదం పప్పులు త్వరగా పాడవవు, పురుగు పట్టదండి, ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెసర్లండి. పెసర్లకి మీరు మెంతులు యాడ్ చేసి చూడండి, మెంతులను కలపండి, అసలు ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఇదైతే మహిళలకైతే, ఆడవాళ్ళకి, కాలేజ్ పిల్లలకి, చిన్న పిల్లలకు కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఇదైతే మంచి ఇక చక్కగా పనిచేస్తుంది అన్నట్టు. ఓకే, మెంతులు ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, బాదం ఒక పది, వేపాకులు వచ్చేసండి నేను ఎండబెట్టి వేస్తున్నాను. అదేవిధంగా సంత్రా పొట్టు ఉంటుంది చూడండి అది, అదేవిధంగా రోజ్ పెటల్స్ అండి. అదేవిధంగా పట్టించిన పసుపు, మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములు వేసుకోవచ్చు. అదేవిధంగా శనగపప్పు ఒక కప్పు. వీటన్నిటిని వచ్చేసి నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం డ్రై రోస్ట్ చేస్తే ఏమవుతుందంటే మనకు పిండి చక్కగా వస్తుంది అన్నట్టు. ఓకే, ఇవన్నీ ఇలా యాడ్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత డ్రై రోస్ట్ చేసిన తర్వాత పైనుంచి ఈ రోజ్ పెటల్స్ కూడా కొంచెం, ఇవి ఏంటంటే రోజ్ పెటల్స్ ఎండలే కదా, ఫ్రెష్గా ఉన్నాయి వేసాను కాబట్టి ఈ వేడికే అవి చక్కగా డ్రై అయిపోతాయి. చూడండి, ఇది ఆరిన తర్వాత అంటే చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్కి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను పసుపునైతే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పట్టించిన పసుపు ఉంటే వేసుకోండి, లేకపోతే కొమ్ములున్నా వేసుకోండి. నేను పట్టించిన పసుపు ఉంది కాబట్టి వేసాను. చూడండి, ఇలా పౌడర్ అయితే పట్టేశాను, మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత అయితే నేను ఒక టేబుల్ స్పూన్ అంతా తీసేసుకొని ఇందులో అయితే పాలనైతే యాడ్ చేస్తున్నాను.
ఈ పాలతోటి చక్కగా పేస్ట్ లాగా తయారు చేసిన తర్వాత ఫేస్ కనుక అప్లై చేశారనుకోండి, ఫేస్ ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా ఉంటుందో. చలికాలం అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చలికాలమే కదా వచ్చే సీజన్ మొత్తము, చాలా హెల్ప్ అవుతుందండి. ఇది సున్ని పిండిలాగా మనము స్నానం చేసేటప్పుడు కూడా బాడీ మొత్తం కూడా అప్లై చేసి చేసుకోవచ్చు అండి. చూడండి, నేను అప్లై చేశాను, క్లీన్ చేసేసాను, స్కిన్ అయితే చాలా మెరిసిపోతుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్ వస్తాయి కదండి, మనము సరుకులు తీసుకొచ్చినప్పుడు ఈ వీటిని పడేయకుండా చక్కగా క్లీనింగ్కి అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని స్టవ్ కానీ అదేవిధంగా డైనింగ్ టేబుల్ కానీ అన్నీ ఇలా తూడ్చేయండి. దీంతో తూడ్చేస్తే ఆయిల్ అంతా చక్కగా రిమూవ్ చేసేస్తుందండి. గట్టు గిట్లా అన్నీ తూడ్చేయచ్చు అన్నట్టు ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్పూరం అండి. కర్పూర బిళ్ళలు త్వరగా మనకు కరిగిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యము, ఒక నాలుగు మిరియాలను వేసి కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.